చూడండి, పన్నెండు వచనం చదువుకుందాం. ఆ ఆవులు ఆ రాజమార్గమున పడి ఎలాగలగా ఎలాగలగా ఆ రాజమార్గమున బడి ఎవరో ఎవరో ఆ ఆవులు తలపైకెత్తుతారా? మందసమును మోస్తున్నటువంటి ఆ ఆవులు, మెడ వంచిన ఆవులు వెళుతూ వెళుతూ వంకరగా వెళ్ళిపోతలేదు, అలాగలాగే వెళ్ళిపోతలేదు. ఇది ఈ ఊరైనా వెనక్కి వెళ్ళినా ముందుకెళ్ళినా అని లేవు, రాజమార్గములో చక్కగా వెళుతున్నాయట. మనకు మార్గం తెలుసు, వారికి మార్గం తెలియకుండానే చక్కగా వెళుతుంటే మనకు మార్గము తెలిసి అదే మార్గాన్ని బోధిస్తూ, అదే మార్గాన్ని చేతబట్టుకుని, అదే మార్గాన్ని బోధిస్తూ బతుకుతున్న మనమే ఆ మార్గమును తొలగిపోతూ ఉంటే దయచేసి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ లేని ఆ కాలంలోనే రాజమార్గం వెళ్ళడం సాధ్యమైతే, బైబిల్ ఉన్న ఈ కాలంలో రాజమార్గమున నడవడం, why are we missing this mark? ఎందుకు ఈ మార్కును కోల్పోతున్నాం? ఎందుకంటే ఈ మెడ వంచట్లేదు, తర్వాత బంధాలను విడిచిపెట్టట్లేదు. కానీ రాజమార్గంలో చక్కగా వెళుతున్నాయట. దావీదు గురించి మంచి మాట ఒకటి ఉంది ఇక్కడ. సౌలు గొప్పోడా, దావీదు గొప్పోడా? ఓ రకంగా చెప్పి దావీదు గొప్పోడు. కానీ రాజ్య పరిపాలన ద్వయంగా ప్రకారం చూస్తే దావీదేమో security guard, S P, security officer, special officer, ఈయనేమో రాజు. మరి ఇప్పుడు చెప్పండి, సౌలు గొప్పడా దావీదు గొప్పడా? సౌలు గొప్పడు. కానీ సౌలు అట్ట దావీదుకు భయపడటం ఏంటి? ఇది ఎక్కడ గొడవ? ఎందుకంటే అక్కడ బైబిల్లో ఉంది, బైబిల్ ఉంది, తాను ఎచ్చటికి పోయినా సుబుద్ధితో నడుచుకుంటూ ఉన్నాడు. ఆ ప్రవర్తన ఏం చేసింది చెప్పనా? అమ్మ బాబోయ్ అనిపించిందంటే. మనం ఏమనుకుంటామంటే మంచి బట్టలేసి టిప్ టాప్గా వెళ్ళి వెనకాల ఇద్దరు ముగ్గురు బాడీగార్డులు ఉంటే గొప్ప అనుకుంటాం. అయ్యా, నీ ప్రవర్తనే నీకు గొప్ప, నీ సుబుద్ధే నీకు రక్షణ. దేవునికి స్తోత్రం. వెళ్ళామా ఓ చోటకి వెళ్ళామా, వాక్యం చెప్పామా, పరిచర్య చేశామా, ఆ సేవకులు వందనాలు చెప్పారా, వందనాలు చెప్పామా, వచ్చేసామా అన్నట్టు ఉండాలి. నాకు ఇంతమంది సేవకులు తెలుసు కదా, ఆ సేవకులు చెప్తారు, ఒక ఆయన పేరు ఎందుకులే వాడబడుతున్నాడు, సేవకులు అవమానపరచడం మనకి ఎందుకు, ఏం వస్తుంది చెప్పండి. ఆ సేవకుడు అద్భుతంగా వాడబడుతూ వాడబడుతూ లాస్ట్లో మా వాళ్ళందరిలాగా వచ్చేయండి అంటారంట అంతే. అర్థమైందా మీకు? మా వాళ్ళందరూ పక్క వచ్చేయండి అంటారంట అంతే. మరి మీ వాళ్ళందరూ పక్క వచ్చేది, మరి స్థానిక దైవజన పరిస్థితి అసలు నువ్వు నువ్వు అక్కడ ఎందుకు పిలువబడ్డావు? ఆ సేవకుడికి ఆయన చెప్పుకోలేక మనల్ని పిలిచాడు, మనల్ని వీలట్టు నాలాటోడిని ఆయన చెప్పుకోలేక తమ్ముడా, ఏదో ఆయన కంటే బాగా చెబుతావనో, లేకపోతే ఆయనదో పిలుపు నీదో పిలుపనో, నీదో అభిషేకం ఆయనదో అభిషేకమనో, నీదో వరవడు ఆయనదో వరవడనో, నీ ద్వారా ప్రభు ఏ కార్యం చేస్తాడో మనం పిలిస్తే ఆ సంఘానికే మనం ఎసరు పెట్టేసే మంచి మంచి సేవకులు బయలుదేరారు ఈ రోజుల్లో. అసలు విశ్వాసులంగా సేవకులంగా మనం వెళ్ళి అసలు పాస్టర్ గారు అమ్మాయితో మనకు సంబంధం లేదు, పాస్టర్ గారి అబ్బాయిలతో మనకు సంబంధం లేదు, పాస్టర్ గారితో మొత్తానికి సంబంధం లేదు, ఇక ఇంక సంఘంతో మొత్తానికి సంబంధం లేదు. వీళ్ళు వెళ్ళిపోయి ఆ సంఘంలో ఒక ఐదుగురిని పెట్టుకుంటున్నారు వాళ్ళు కరెక్ట్గా. వాళ్ళ ప్రతిదానికి వీళ్ళ పేరు పురమాయిత పురమాయిస్తూ ఉంటారు. సుబుద్ధి కలిగి నడుచుకునే సేవ మనకున్నప్పుడు రాజమార్గంలో పడి చక్కగా వెళ్ళేవారం. దేవునికి స్తోత్రం చెప్పండి. పద్దెనిమిది సంవత్సరాల వయసు, ఎంత? పదహారు సంవత్సరాలు తన భార్యని పెళ్లి చేసుకున్నాడు. రష్యాలో ఒక మిషనరీ, ఆ మిషనరీ నడుచుకుంటూ పరిచర్య చేశాడట. నడుచుకుంటూ మూడు సంవత్సరాలు పరిచర్య చేశాడంట. అద్భుతంగా పరిచర్య చేసి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అని ఒకటి ఉంది కదా, దాన్ని కట్టాడట. అప్పట్లో నిజాం రాజు వాళ్ళ కోసం రాజులకు మాత్రమే పాఠశాల అని చెప్పి, రారాజుకి పాఠశాల అని చెప్పి అద్భుతమైన పరిచర్య చేశాడట. ఏమండి, ఈ రోజుల్లో సంబంధ బాంధవ్యాలు క్షీణించిపోతున్న ఈ దినాల్లో ఆ దినాలు మరీ దారుణంగా ఉన్నాయి. ఆయన ఏ రోజు కూడా తన కన్ను దాటలేదు, తన కన్ను గీటలేదు, నాలుక కోటలు మాటలు దాటలేదు, కాలు పొరపాటును కూడా పెడ చెవిని పెడదారిన పడలేదు. రాజమార్గమును బడి చక్కగా వెళ్ళే పాడి ఆవులముగా సమాజమా మనందరం కూడా ఉండగలగాలి. ఎలాగో మోస్తాను ప్రభు, నేను యాజకుణ్ణి కాదే, ఎలాగో మోస్తాను ప్రభు, ఏమైనా లేవియో, నేను ఒక లేవీని కాదు ప్రభువా. ఆ బ్యాచ్లో మనకి పెద్ద పాలు పంపులు లేవు, అయినా ప్రభు వాడుకుంటే ఏ మాత్రం తేడా లేకుండా చక్కగా మోసుకుంటూ రాజమార్గమును బడి ఎలా వెళ్తున్నా చూడండి. రాజమార్గమున బడి చక్కగా పోవచ్చు, అరచుచు. అక్కడ లేదన్నమాట. చాలు తలపకెత్తండి సార్. ఎందుకు అరుస్తుంది అంటారు? అసలు సాధారణంగా ఆవులు ఏమంటే అంబ అంబ తప్ప ఇంకో మాట రాదు దానికి కదా. పసిదానికి అంబే, ఆకలేసిన అంబే, పిల్ల కావాల్సిన అంబే, పాలుతానమ్మ అన్న ఏమైనా అంబే, నొప్పి వచ్చిన అంబే, అంబా అంబ నరుస్తూ ఎందుకు అరుస్తున్నాయి? ఎందుకు అరుస్తున్నాయి చెప్పనా? ఇలా ఎవ్వరికి లేని మహా గొప్ప భాగ్యం నాకు దక్కింది, నాకు దక్కింది, వచ్చి నాకు దక్కింది వచ్చి అని రాజమార్గమును బడి ఆనందిస్తూ పరిచర్య, ఆనందిస్తూ మందసమును, ఆనందిస్తూ ఒక ప ఒక పక్క ప్రతి కడుపు నొప్పులు వచ్చేస్తున్నా, ఒక పక్క ఆ ఇంకను ఆ పొదుగు కాస్త ఇబ్బంది పెడుతున్నా, కొత్త కొత్తగా పాడి మోసిందేమో, కొత్త కొత్తగా బాలింతలయ్యిందేమో, ఆ ఒళ్ళు సలుపు అంతటినీ శుభ్రంగా నొక్కు పెట్టుకుంటా, ఈ నొప్పి కంటే ఆ మందసమును మోయడం కంటే ఈ నొప్పి పెద్ద నొప్పి కాదని చెప్పి నొప్పిని సైతం సంతోషంగా భరించుకుంటూ అరచుచూ వెళ్ళిందంట. దేవునికి స్తోత్రం. సార్ మీకు విషయం చెప్పనా, మనం పరిచర్య చేసినప్పుడు సంతోషిస్తూ చెయ్యాలి. అనవసరంగా వచ్చేసాను, ఇలా ఇలా ఉండరండి, ఇలా సహకరించరండి, కర్మగా వెళ్ళిపోయి అనవసరంగా అప్పట్లో హైదరాబాద్ వెళ్ళిపోతే నాకు గొడవే ఉండేది కాదని ఆడు పట్టుకొచ్చి మా పాటర్ గారు పట్టుకొచ్చి పెట్టాడు. అన్న, నీకు ఇచ్చే పరిచర్య మంచిదైనా చెడుదైనా, నీకు ఇచ్చే పరిచర్య చిన్నదైనా పెద్దదైనా, నీకు ఇచ్చే పరిచర్య మరి ఏదైనా సంతోషిస్తూ చేయి, ఆనందిస్తూ చేయి. దానిలో దేవుడు సంతోషించే వారిని బట్టి సంతోషించే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. మీకు ఇష్టం చెప్పిన దేవుడు శ్రీరంగం శ్రీనివాసుడు చెప్పాడు ఈ మాట, పరిగెత్తే వాళ్ళతో పరిగెడతాడు దేవుడు, నడిచేవాడితో నడుస్తాడు, దేకే వాళ్ళతో దేకుతాడు, కూర్చునే వాళ్ళతో మాత్రం దేవుడు ఖచ్చితంగా కూర్చోడు. So don't sit for the Lord and don't be silent for the Lord. దేవుని కొరకు ఏం చేసినా సంతోషిస్తూ చేయి. దేవుని కొరకు అప్పులు పాలైపోయినా సంతోషంగా పరిచర్య చేయి. దేవుని కొరకు అవమానం పాలైపోయినా సంతోషిస్తూ పరిచర్య చేయి. దేవుని కొరకు మరి ఏం అనుభవిస్తూ ఇబ్బందులు పడుతున్నా సంతోషిస్తూ పరిచర్య చేయి. దేవునికి స్తోత్రం. ఆకలిస్తూ వాక్యం చెబుతుంటే ఆకలిస్తూ వాక్యం చెప్తుంటే ఫాదర్ ఎస్జే బెర్క్మెన్స్ గారు, మీలో చాలామంది తెలుసు, ఆయన పాట చెప్తే ఇంకా బాగా అర్థమైపోద్ది మీకు. కుతూహల మర్బాటమే, ఆ పాట రాసింది కూడా ఆయనే. ఇంకా కొన్ని పాటలు చెప్పండి. ఎప్పుడు ఆనందం ఆయిందే. రీసెంట్గా మొన్న పాట వచ్చింది కదా, నన్ను చూచువాడా, ఆయిందే. అద్భుతమైన పాటలు. ఒకసారి ఆయన గురించి నేను ట్రాన్స్లేట్ చేస్తున్నాను, నేను సింగరేణిలో ఆయనతో పాటు ట్రాన్స్లేట్ చేస్తున్నాను. నేను చేస్తుంటే అప్పటికే ఆయనకి చాలా పెద్ద వయసు, నాకే ఆకలి వేస్తుంది, ఇంకా ఆయనకి ఆకలేదా? అసలే సింగరేణి మంచి ఎండ, అభిషేకం మే పదకొండో తారీఖు, ఓహ్ దగదగలాడేస్తున్నాడు మనోడు. కారులో ప్రార్థన చేస్తున్నాం, ప్రవ్వా కారులో ఏసీ ఉంది కానీ గదిలో ఏసీ లేకపోతే పని అయిపోద్ది ప్రవ్వా అనుకుంటూ వెళ్తున్నాం. నిజంగా కరెంట్ అక్కడ లేదు, ఏసీ లేదు, ఇబ్బంది పడుతున్నాం. ఆ ఫుడ్ రావడానికి ఆలస్యం అవుతుంది. ఓహ్ అప్పుడు నేను అన్నాను, సార్ నా కడుపులో ఎలకలు పరిగెడతలేదు సార్, పిల్లుల కోసం కుక్కలు పరిగెడుతున్నాయి సార్ అన్న. అంటే ఆకలి అంత ఎక్కువ వేస్తుంది, అంటే ఎలకలు పరిగెడుతున్నాయి అంటాం కదా, అది కాస్త పెంచి ఎలకలు పరిగెడుతున్నాయి అంటే చిన్న ఆకలి, కుక్కలు పరిగెడుతున్న పెద్ద ఆకలి అంటే ఆయన ఏం చెప్పాడో చెప్ చెప్పనా? ఆ మాట విన్న తర్వాత నాకు ఆకలి చచ్చిపోయిందండి దెబ్బకి.
ఆయన ఏమన్నాడంటే, మన సేవలు అంటండి ఆకలి అనుభవిస్తున్నాం కదా, ఆ నొప్పి అసలు చూసారండి, ఆ నొప్పి కూడా దేవుడి దగ్గర ప్రార్థన చేస్తుందంట. మనం బాధపడతామనుకోండి, కన్నీరు కాస్తామనుకోండి, మన మాటలేకపోయినా ఆ కన్నీరు కూడా దేవుడి దగ్గర సాక్ష్యం చెప్తుందంట. దేవుని పరిచర్యలో ఓ నింద అనుభవించిన, దేవుని కొరకు మరి ఏం చేసినా ఆ చేసిన కార్యం నీకు అవమానకరంగా అనిపిస్తుండొచ్చు, కానీ ఆ కార్యము కూడా దేవుడి దగ్గర మొరపెట్టది. రక్తమే మొరపెట్టినప్పుడు మన కన్నీరు మొరపెట్టదా? దేవునికి స్తోత్రం. ప్రతీదీ మొరపెడతది. దేవుని కోసం నాలుగు ఎంటుకలు ఎగిరిపోయినా, గ్లామర్ పోయినా, పొట్ట ముందుకొచ్చేసినా, బిళ్ళలు వేసుకోలేక షుగర్ వచ్చేసినా, టైంకి గ్యాస్ ప్రాబ్లం వచ్చేసినా, మరి ఏం చేసినా సి లోకంలో ఉన్న వారి కోసం కోల్పోవడం కంటే దేవుని కోసం కోల్పోవడం శ్రేష్టమైంది. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి.